తన భక్తులకు హాని చేసిన ఎవడిని అతడు క్షమించడు. అందరికీ నమస్కారం. జై శ్రీరామ్, జై శ్రీకృష్ణ. భగవద్గీత యథాతథము మొదటి అధ్యాయం అర్జున విషాద యోగం 32వ శ్లోకం. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మే నమః. కిన్నో రాజ్యేన గోవింద కిం భోగైర్జీవితేన వా ఏషామర్ధే కాంక్షితం నో రాజ్యం భోగ సుఖాని చ. 33వ శ్లోకం. ఓం గురుభ్యో నమః. తైమేవ స్థితా యుద్ధే ప్రాణం త్యక్త్వా ధనాని చ ఆచార్య పితర పుత్రాస్తదైవ చ పితామహ. 34వ శ్లోకం. ఓం శ్రీ గురుభ్యో నమః. మాతుల శ్వశురః పౌత్రా శాలా సంబంధినస్తదా ఏతన్న హంతుమిచ్చామి జ్ఞాతోపి మధుసూదన. 35వ శ్లోకం. ఓం శ్రీ గురుభ్యో నమః. అపి త్రైలోక్య రాజ్యస్యే హేతో కిన్ను మహి కృతే నిహత్యాదత రాష్ట్రాన కాప్రీతి సజ్జనార్దన. తాత్పర్యం: అర్జునుడు అడుగుతున్నాడు, ఓ గోవిందా, మేము ఎవరి కొరకైతే రాజ్యమును, సుఖమును, చివరకు జీవితమును కోరుకుంటున్నామో వారే ఇప్పుడు ఈ యుద్ధరంగంలో నిలబడినప్పుడు వాటి వలన మాకు ఉపయోగమేమిటి? ఓ మధుసూదన, గురువులు, తండ్రులు, పుత్రులు, తాతలు, మేనమామలు, మామలు, మనుమలు, బావమర్దులు, ఇతర బంధువులు తమ ప్రాణాలను, ఆస్తులను త్యజించడానికి సిద్ధపడి నా ఎదుట నిలబడి నన్ను చంపగోరినప్పటికీ నేనెందుకు వారిని చంపగోరాలి? ఓ సకల జీవ పోషకుడా, ఈ దారిద్రి మాట అటుంచి ముల్లోకాలను పొందిన నేను వారితో యుద్ధం చేయడానికి సిద్ధంగా లేను. ధృతరాష్ట్రుని పుత్రులను చంపడము ద్వారా మేమెట్టి ఆనందాన్ని పొందగలము? భాష్యము: గోవులకు, ఇంద్రియాలకు శ్రీకృష్ణుడే సకలానంద విషయము కనుక అర్జునుడు అతనిని గోవింద అని సంబోధించాడు. ఈ ప్రత్యేక పద ప్రయోగము ద్వారా అర్జునుడు ఏది తన ఇంద్రియాలకు సంతృప్తిని కలిగిస్తుందో దానిని శ్రీకృష్ణుడు తప్పక తెలుసుకోవాలని సూచిస్తున్నాడు. కానీ గోవిందుడు మన ఇంద్రియ తృప్తి కొరకే ఉద్దేశించబడలేదు. అయినా గోవిందుని ఇంద్రియాలను మనము సంతృప్తిని పరచడానికి యత్నిస్తే అప్రయత్నంగా మన ఇంద్రియాలు కూడా సంతృప్తి చెందుతాయి. లౌకికంగా ప్రతి ఒక్కడు తన ఇంద్రియ తృప్తినే కోరుకుంటూ ఆ తృప్తిని భగవంతుడు ఇవ్వాలని అనుకుంటాడు. కానీ భగవంతుడు జీవులు ఎంతవరకు అర్హులో అంతవరకే ఇంద్రియ తృప్తిని కలిగిస్తాడు, కానీ వారు కోరినంత కాదు. అయినా మనిషి దీనికి విరుద్ధ మార్గాన్ని చేపట్టినప్పుడు, అంటే స్వయంద్రియ తృప్తిని కోరకుండా గోవిందుని ఇంద్రియ తృప్తికి ప్రయత్నించినప్పుడు ఆ గోవిందుని కృపతో అతని సమస్త కోరికలు నెరవేరుతాయి. తన జాతి కుటుంబ సభ్యుల పట్ల అర్జునునికి ఉన్న గాఢానురాగము, వారి ఎడ ఉన్నట్టి సహజ కరుణ కారణంగా కొంత ఇక్కడ ప్రదర్శితమయ్యింది. అందుకే అతడు యుద్ధానికి సిద్ధపడలేదు. ప్రతి ఒక్కడు తన సంపత్తులను బంధుమిత్రులకు చూపించాలని అనుకుంటాడు. కానీ తన బంధుమిత్రులందరూ యుద్ధరంగంలో వధించబడతారు కనుక విజయము తర్వాత తన సంపదను వారితో పంచుకోలేనని అర్జునుడు భయపడ్డాడు. సాధారణమైన లౌకిక జీవన గణన ఈ రకంగా ఉంటుంది. కానీ ఆధ్యాత్మిక జీవనము దీనికి భిన్నమైనది. భక్తుడు భగవంతుని కోరికలను తీర్చాలని కోరుకుంటాడు కనుక భగవంతుడు సమ్మతిస్తే ఆ దేవదేవుని సేవ నిమిత్తమై సకల సంపత్తులను స్వీకరించవచ్చును. భగవంతుడు సమ్మతించకపోతే అతడు చిల్లి గవ్వనైనా తాకకూడదు. అర్జునుడు తన బంధువులను చంపగోరలేదు. వారిని సంహరించవలసిన అవసరమే ఉంటే కృష్ణుడే స్వయంగా వారిని వధించాలని అతడు అనుకున్నాడు. యుద్ధరంగానికి రాకముందే వారిని శ్రీకృష్ణుడు ఆది వరకే సంహరించాడని, తను కేవలము శ్రీకృష్ణుని చేతిలో పనిముట్టుగా కావాల్సి ఉన్నదని అర్జునునికి ఆ క్షణంలో తెలియరాలేదు. ఈ సత్యము రాబోవు అధ్యాయాలలో వెల్లడి చేయబడింది. భగవంతుని సహజ భక్తునిగా అర్జునుడు తన దుష్ట జ్ఞాతులు సోదరులు పట్ల ప్రతీకారం తీర్చుకోవాలని అనుకోలేదు. కానీ వారినందరినీ వధించడమే భగవంతుని సంకల్పము. భక్తుడు ఎన్నడు దుర్మార్గుని పట్ల ప్రతీకారము చేయడు. కానీ భక్తుని పట్ల దుర్మార్గులు చేసే ఎటువంటి అపరాధాన్ని భగవంతుడు సహించడు. భగవంతుడు తన విషయంలో ఒక వ్యక్తిని క్షమించగలడు, కానీ తన భక్తులకు హాని చేసిన ఎవడిని అతడు క్షమించడు. అందుకే అర్జునుడు క్షమించగోరిన దుష్టులందరినీ సంహరించడానికే భగవంతుడు నిశ్చయించుకున్నాడు. ఓం శ్రీ గురుభ్యో నమః. కృష్ణ వందే జగద్గురు.